హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అరుంధతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. అరుంధతి వశిష్ఠ మహర్షి ధర్మపత్ని. ఈమె మహాపతివ్రత. పెళ్ళైన వధూవరులకి ఆకాశం వంక అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు బ్రాహ్మణులు. అలా చూస్తే వీళ్ళ జీవితము బాగా సాగుతుంది అని పండితులు చెప్తారు. రాత్రిపూట చంద్రుణ్ణి నక్షత్రాలను చూడడం వల్ల కంటి శక్తి పెరుగుతుంది. అరుంధతి నక్షత్రం నుంచి వచ్చే కిరణాల వల్ల కంటి శక్తి మరింత పెరుగుతుంది అని చెప్తారు. అరుంధతి నక్షత్రము సప్తర్షి మండలంలో ఉండే ఒక చిన్న నక్షత్రం. ఇది శశిర, వసంత, గ్రీష్మ ఋతువులో సాయంకాల సమయంలో కనిపిస్తుంది. మిగిలిన కాలాల్లో అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున కనిపిస్తుంది. అరుంధతి నక్షత్రాన్ని చూడాలనుకుంటే జాగ్రత్తగా మనము ఆకాశం వంక చూస్తే క్వశ్చన్ మార్క్ ఆకారంలో నక్షత్రాలు ఉంటాయి. అంటే ఖచ్చితంగా కాకపోయినా దాదాపు ఆ ఆకారంలో ఉంటుంది. ఒక చిన్న పిల్లవాడిని క్వశ్చన్ మార్క్ గీయమంటే ఎలా గీస్తాడో అలా ఉండే సప్తర్షి మండలంలో పక్క పక్కనే ఉండే నక్షత్రాలే అరుంధతి, వశిష్ఠుల వారివి. మన సాంప్రదాయం ప్రకారం వివాహ ఘట్టంలో వధూవరులకి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. చాలామందికి అరుంధతి నక్షత్రం గురించి అస్సలు తెలియదు. మన బ్రాహ్మణులు చూపిస్తారు, మనం చూస్తాము, మనకేమి కనిపించదు, అయినా మనము చూసినట్టు వస్తాం. దాని కథ ఏమంటే, పవిత్రత అనే పదానికి పర్యాయ పదమే అరుంధతి. పతివ్రతల్లో ఈమె మొదటి స్థానంలో ఉంటారు. అందుకే నింగిలో చుక్కలాగా ఈమె నిలిచిపోయింది. ఈమె ఎంతో అందగత్తె, మహాపతివ్రత. ఒకసారి వశిష్ఠ మహర్షి పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. అంతటా ఆయన తిరుగుతుంటాడు. ఒక గ్రామంలో కన్యలంతా అతన్ని చూడడానికి వచ్చారు. వశిష్ఠుడు కొంచెం ఇసుక చేతిలోకి తీసుకున్నాడు. ఈ ఇసుకని ఎవరైనా సరే వండి అన్నంగా తయారు చేయగలరా అని అడిగాడు.
అయితే ఆ గ్రామంలోని అమ్మాయిల్లో ఎవ్వరూ అది సాధ్యం కాదని చెప్పారు. పక్క గ్రామమైన మాలపల్లి నుండి వచ్చిన ఒక అందమైన అమ్మాయి పైకి లేచి నిలబడుతుంది. నేను చేస్తానండి అని అంటుంది. వెంటనే పొయ్యి వెలిగించి దానిపై కుండ పెట్టింది. ఎసరు బాగా మరిగిన తర్వాత అందులో ఇసుక వేసింది. ధ్యానం చేస్తూ వంట వండింది. ఇసుక అన్నంలా మారిపోయింది. వశిష్ఠునికి కుండలోని అన్నం చూపించింది. ఆయనకి కూడా ఇది అర్థం కాలేదు. తర్వాత అన్నం తినమంటూ అరుంధతి వశిష్ఠునికి వడ్డిస్తుంది. కానీ ఆయన తినడు. నన్ను పెళ్లి చేసుకుంటేనే తింటాను అంటాడు. తర్వాత అరుంధతి తల్లిదండ్రులతో మాట్లాడతాడు వశిష్ఠుడు. వాళ్ళను ఒప్పించి అరుంధతిని పెళ్లి చేసుకుంటాడు. ఇక అరుంధతికి ఎంతో ఏకాగ్రత ఉంటుంది. ఒకసారి వశిష్ఠుడు తన కమండలాన్ని ఆమెకిచ్చి తను బయటకు వెళ్తాడు. తాను వచ్చే వరకు కమండలం వైపే చూస్తూ ఉండమని చెప్తాడు. అరుంధతి తన భర్త వచ్చే వరకు దాన్నే చూస్తూ ఉండాలనుకుంటుంది. చాలా ఏళ్ళు గడిచినా తను రాడు. అయితే అరుంధతి మాత్రం దాని వంకే చూస్తూ ఉంటుంది. పరపురుషుడిని కన్నెత్తి చూడని మహాపతివ్రత. అయితే ఈ విషయాన్ని గ్రహించిన కొందరు దేవతలు, అమ్మా అరుంధతి, మీ ఆయన ఇన్నేళ్ళైనా తిరిగి రాలేదు, కాస్త ఇటు చూడమ్మా అంటారు. అయినా ఆమె చూపు మరల్చదు. కొన్ని ఏళ్ల తర్వాత వశిష్ఠుడు వచ్చి అరుంధతి అని పిలిస్తే అప్పుడు ఆయన వైపు చూస్తుంది. తన భర్తను తప్ప పరపురుషుడిని కన్నెత్తి చూడని మహాపతివ్రత అరుంధతి. ఒకసారి అగ్నిదేవుడి ఎదుట సప్త ఋషులు యజ్ఞం చేపడతారు. ఆ ఋషుల భార్యలపై అగ్నిదేవుడు మోజుపడతాడు. ఈ విషయాన్ని గమనించిన అగ్నిదేవుని భార్య స్వాహాదేవి తెలుసుకుని ఆ ఏడుగురు భార్యల మాదిరిగా తానే రోజుకొక అవతారం ధరించాలనుకుంటుంది. రోజుకొక ఋషి భార్య అవతారం ఎత్తి తన భర్త అగ్నిదేవుని కోరిక తీరుస్తుంది. ఇక చివరి రోజు తాను అరుంధతిని అనుభవించబోతున్నాననే ఆనందంలో ఉంటాడు అగ్నిదేవుడు. కానీ స్వాహాదేవి ఎంత ప్రయత్నించినా అరుంధతి అవతారంలోకి మారలేదు. అటువంటి మహాపతివ్రత కావడమే దీనికి నిదర్శనం. అందుకే ఆమె అరుంధతి నక్షత్రంగా జగత్తుకి ఆదర్శంగా నిలిచింది. అలా ఎంతో గొప్ప చరిత్ర కలిగిన అరుంధతి నక్షత్రం. అందుకే మన పెద్దలు వధూవరులకి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు.